నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు 26వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం మే నెల. మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరల విషయానికి వస్తే ఎర్రగడ్డలు 100కి 6, 100కి 5, 100కి 4, చిన్న ఎర్రగడ్డలు 30 రూపాయలు ఇంకా 35 రూపాయలు, మామిడికాయలు 15 ఇంకా 25 రూపాయలు, తెల్లగడ్డలు 100, 120, 140, అల్లము 40 నుండి 80 రూపాయలు, మిరపకాయలు 30 నుండి 35 రూపాయలు, వంకాయలు 20 నుండి 25 రూపాయలు, బీన్స్ 60 రూపాయలు, బెండ 25 రూపాయలు, కాకర 40 రూపాయలు, అలసంద 50 రూపాయలు, మటికాయలు 30 నుండి 35 రూపాయలు, బీర 25 రూపాయలు, అనప 40 నుండి 50 రూపాయలు, మునక్కాయలు 50 నుండి 55 రూపాయలు, బజ్జీ మిరప 35 రూపాయలు, ముల్లంగి 20 రూపాయలు, చిక్కుడు 45 రూపాయలు, క్యారెట్ 20 రూపాయలు, కాలీఫ్లవర్ 30 రూపాయలు, క్యాబేజీ 10 నుండి 15 రూపాయలు, బీట్రూట్ 20 రూపాయలు, కీర 35 రూపాయలు, క్యాప్సికమ్ 30 నుండి 35 రూపాయలు, దొండ 40 రూపాయలు, నిమ్మకాయలు 10కి అయితే 4, 5 అలా వెళ్తున్నాయి. కేజీ అయితే 80 రూపాయలు అయితే వెళ్తున్నాయి. సీమ వంకాయ 20 నుండి 25, కొత్తిమీర సీడ్ అయితే 20, నాటి అయితే 35 నుండి 40 అయితే ఉంది. పుదీనా 20 రూపాయలు, ఇంకా మెంతాకు, పాలాకు, చిర్రాకు అంతే 20 రూపాయలు అయితే ఉన్నాయి.